ಗ್ರಾಮದ ಮಗುಡಿ ಬಿಡುವು ಬಸ್ ಸಿಗತ ಆ ఇప్పుడు తెలియదు కదా స్టాఫ్ కూడా డాక్టర్ అంతా అనాలిసిస్ చేసినట్టు స్టాఫ్ అనాలిసిస్ చేయలేరు అర్థమవుతుందా అంటే ఇప్పుడు వస్తానే బేబీ చాలా ఇప్పుడు ఏదైనా బ్లూ కలర్ అయిపోయి పుట్టిన బిడ్డలు ఉంటారు మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పుట్టిన పుట్టిన బిల్లలు ఏడ్చకుండా చేతులు కాలు బ్లూగా ఉండేవాళ్ళు అట్లా వస్తారు అట్లా బేబీస్ వెంటిలేటర్ మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం పెట్టి పెట్టిస్తూ ఉంటాం అసలు వెంటిలేటర్లో కూడా మనం డాక్టర్ అనాలిసిస్ చేసినంతగా స్టాఫ్ అనాలిసిస్ చేయడం అనేది మనకి కష్టం అవుతుంది ఇక్కడ ఏ హాస్పిటల్ అయినా కూడా